Please subscribe చేసుకొని చూడండి.
Hi guys, welcome to my channel Bachelor cravings. ఏంటి mirchi bajji పర్ఫెక్ట్గా చేయడం రావట్లేదా? ఒక్కసారి ఇలా చేసి చూడండి, ఇంకెప్పుడు బయట తినరు, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు శనగపిండి తీసుకుందాం. ఆ శనగపిండిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా, అలాగే ఒక స్పూన్ వామ్ వేసుకుందాం. రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోండి. మొత్తం ఒకసారి కలుపుకుంటే మొత్తం కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకుంటూ మిక్చర్ అనేది ఎలా రావాలంటే బాగా లూజ్గా రాకూడదు, అలా అని బాగా థిక్గా కూడా రాకూడదు, మీడియంలో ఉండాలి. పిండి రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బజ్జీ మిరపకాయలను కూడా పిండిలో హాఫ్ సైడ్ ముంచి ఆయిల్లో వేసుకుందాం. హాఫ్ సైడ్ ముంచడం ఎందుకంటే హాఫ్ సైడ్ ముంచడం వల్ల ఇంకో సైడ్ పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అవుతాయి, టేస్ట్ బాగా వస్తుంది. అందుకనే హాఫ్ సైడే ముంచాలి. అలా హాఫ్ సైడ్ ముంచి బజ్జీ వేసిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. అలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత తీసి సర్వ్ చేసుకుందాం. తీసి ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత దానిలో కొంచెం ఉల్లిపాయ, కొత్తిమీర, అలాగే లాస్ట్లో ఒక చెక్క నిమ్మకాయ కూడా పిండుకుందాం. ఇలా పిండుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మిర్చి బజ్జీ అనేది రెడీ అవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.